Hi hello friends, అందరికీ నమస్తే. నేను మీ శశిని, SASI DELHI CARS Tirupati. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Mahindra XUV500 తీసుకురావడం అయితే జరిగింది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీలో ఉన్నాను. ఈ కార్ రెండు తెలుగు రాష్ట్రాల వారికి మరియు కర్ణాటక వారికి ఎవరికైనా సేల్ చేస్తాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అయితే మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Mahindra XUV500 W4 variant, car model అయితే 2017 మోడల్, సింగిల్ ఓనర్ వెహికల్ అండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన కిలోమీటర్స్ అయితే కేవలం 47,000 కిలోమీటర్స్ తిరిగింది. Genuine reading with service track record ఉంది. మేము సేల్ చేసే ప్రతి కార్ కి సర్వీస్ హిస్టరీ అయితే తీసివ్వడం అయితే జరుగుతుంది. ఈ car fuel type diesel vehicle and gears చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్. ఈ కార్ ఎక్స్టీరియర్ పరంగా కార్ ఎక్స్టీరియర్ అయితే చాలా బాగుంది. ఎటువంటి మేజర్ డెంట్స్ కానీ స్క్రాచెస్ కానీ అవ్వలేదు. మైనర్ స్క్రాచెస్ అనేది ఏ వెహికల్ కైనా కామన్ గా ఉంటుందండి. అలాగే టైర్స్ విషయానికి వస్తే నాలుగు టైర్లు కూడా 100కి 80% టైర్స్ ఉంది. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్, ఇంతవరకు యూజ్ అయితే చేయలేదండి. కార్ బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు. పిల్లర్స్ అయితే ఏబిసి, లెఫ్ట్ లో ఉన్నటువంటి త్రీ పిల్లర్స్ మరియు రైట్ లో ఉన్నటువంటి త్రీ పిల్లర్స్, సిక్స్ పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటువంటి టూ లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టీ కానీ, అలాగే యాప్రాన్స్, లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ, రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ కంపెనీ పేస్టింగ్ తో సహా ఉందండి. అలాగే డోర్ కి వచ్చే లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంటల్ కార్ అండి. ఈ కార్ ఇంటీరియర్ విషయానికి వస్తే సేఫ్టీ విషయంలో air bags with ABS, anti lock braking system, అలాగే reverse parking sensors, AC, power windows, power steering, music system ఈ కార్ అయితే ఉంది. అన్ని వర్కింగ్ కండిషన్ లో ఉన్నాయి. Central lock with two original keys ఉన్నాయండి. కార్ సీట్ కవర్స్ అయితే 100కి 90% ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ కండిషన్ పరంగా ఇంజిన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. అలాగే ఇంజిన్ ఒక పికప్ అయితే చాలా బాగుంది. ఇంజిన్ నుండి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. గేర్స్ అయితే చాలా స్మూత్ గా పడుతున్నాయి. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే లేదు. కార్ డాక్యుమెంట్స్ విషయానికి వస్తే UP 14 vehicle, comprehensive insurance ఉంది. కార్ మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. అన్ని పేపర్స్ చాలా క్లియర్ గా ఉన్నాయి. కార్ కాస్ట్ అయితే 6,90,000, 6,90,000 ఓనర్ గారు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అయితే మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. నా కమిషన్ అయితే ఒక వెహికల్ కి 20,000 తీసుకుంటాను. అలాగే 20 to 25,000 transportation వాళ్ళైతే చార్జ్ చేస్తారు. లేదంటే మీరు డైరెక్ట్ గా వచ్చి కూడా వెహికల్ పికప్ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఫర్ మోర్ వెహికల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు శశిని. బాయ్, జై హింద్.